హాయ్ అండి, నమస్తే. Welcome to Sam organic gardening. నా పేరు సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కకు కావలసిన అన్ని రకాల న్యూట్రియంట్స్ కలిగిన ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఒక్క fertilizer ఇస్తే చాలండి, వేరే విడిగా ఆనియన్ పీల్ fertilizer అని, బనానా పీల్ fertilizer అని ఇలా వేరే ఏం తయారు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్ని రకాల పోషకాలు ఇందులోనే ఉంటాయి కాబట్టి. అది మరేంటో కాదండి, మనం డైలీ ఇంట్లో అన్నం వండుకోవడం కామనే. ఆ బియ్యం కడిగిన నీటిని వృధాగా బయట పాడేయకుండా ఒక బకెట్ పెట్టుకొని డైలీ బియ్యం కడిగిన నీటిని ఆ బకెట్లో వేసుకోండి. ఇక్కడ చూస్తే విరిగిన పాలండి. పాలు విరిగిన తర్వాత నీటిని వడకట్టి ఆ నీటిని కూడా మనం మొక్కలకు వేసుకోవచ్చు. ఈ నీటిని కూడా నేను బకెట్లో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు పాలు విరిగిపోయినా కూడా పడేయకుండా నేను మొక్కలకి యూజ్ చేసుకుంటాను. ఇవి మాత్రమే కాదండి, మనం డైలీ టిఫిన్ చేసుకునేటప్పుడు పప్పు నానబెట్టుకుంటాం కదా, ఆ పప్పు కడిగిన నీటిని అన్నింటినీ కూడా వేసుకోవచ్చు. ఈ నీటిలోనే కూరగాయ తొక్కలు ఇంకా పండ్ల తొక్కలు అన్నిటినీ కూడా వేసి ఒక 4 డేస్ వరకు అయితే మన డైలీ ఇంట్లో ఏమేమి ఉంటాయో అన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఆ బకెట్ని క్లాత్తో కవర్ చేయండి. వీలైతే డైలీ ఒకసారి కర్రతో ఆ నీటిని తిప్పండి. 4 డేస్ తర్వాత ఇదిగో నీరు ఇలా ఉంది. 4 డేస్ కంటే ఎక్కువ నిల్వ ఉంచితే కొంచెం ఫంగస్ పట్టే అవకాశం ఉందండి. కాబట్టి 4 డేస్ నిల్వ ఉంచిన వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత ఆ నీటిని వడకట్టుకోవాలి. ఎందుకంటే కాయగూరల తొక్కలన్నీ వేసాం కదా, అవన్నీ పైకి ఉండిపోయేలాగా నేనైతే ఒక పాత కుండీ పెట్టి దాంట్లో వడకట్టాను. ఇలా చూస్తే ఇప్పుడు మీకు వాటర్ అంతా కిందకు వచ్చేసి ఆ కూరగాయల తొక్కలు, ఆ ఫ్రూట్ పీల్స్ అన్నీ కూడా ఆ పైన కుండీలో ఉండిపోయాయి. ఇప్పుడు ఈ తొక్కల్ని మనం కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. పాడేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇప్పుడు మనం ఈ కూరగాయల నీటిని 1:10 రేషియోలో కలుపుకోవాలి. అంటే ఈ కూరగాయల నీళ్ళు 1 మగ్ తీసుకుంటే అందులో 10 మగ్స్ నార్మల్ వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన నీటిని మొక్క సైజుని బట్టి చిన్న మొక్కకి కొంచెం తక్కువ ఇచ్చుకోవాలి, పెద్ద మొక్క అయితే ఎక్కువ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక మగ్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ నేను పోసే మొక్కలు చిన్నవండి, చిన్న సైజు కుండీలో ఉన్నాయి చిన్న మొక్కలు. అందుకని నేను ఒక మగ్గు వాటర్ని 4 మొక్కలకి వేశాను. అదే కొంచెం పెద్ద సైజు మొక్కలైతే మనం కుండీ సైజుని బట్టి ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఈ కుండీ చూడండి, ఇది పెద్ద మొక్క అండి. అందుకని నేను ఏం చేశానంటే ఒక మగ్గు 1 లీటర్ నీటిని మొత్తం ఆ కుండీలో వేసేసాను. ఈ కుండీ కూడా పెద్దదేనండి, అందుకే దీనికి కూడా ఒక మగ్గు వేసేసాను. ఇలా మనం మొక్కకు నీళ్ళు వేసేటప్పుడు ఏ సైజు మొక్కకు తగ్గట్టుగా అన్ని నీళ్లు వేసుకోవాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి.
ఇలా ఈ fertilizer.
నేను వారానికి 2 సార్లు అయితే ఇస్తానండి. వేరే ఇంకా ఏ ఫెర్టిలైజర్స్ కూడా వాడను, ఓన్లీ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్నే వాడతాను. ఇది ఇచ్చిన తర్వాత నా మొక్కలకు ఎంత గ్రోత్ వచ్చిందంటే నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను.
మీరు కూడా వాడి మీ మొక్కలు ఎలా ఉన్నాయో మీరే చెక్ చేసుకోండి. నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.